దసరా ఉత్సవాల నిర్వహణలో కర్రసాము, కత్తిసాము ఆకట్టుకుంటాయి. అమ్మవారు సైతం దుష్టశక్తులపై విజయం సాధించేందుకు కర్ర లేదా కత్తిని వినియోగించారు. అంతటి విలువైన విలువిద్య నేటి యువతకు అందించాలని ఆశిస్తున్న మాస్టర్ వాసురామస్వామితో మా ప్రతినిధి మహేందర్ ఫేస్ టు ఫేస్.
కనుమరుగైపోతున్న కర్రసాము, కత్తిసాములకు తిరిగి పునరుజ్జీవం కల్పించాలని కంకణం కట్టుకున్నారు వాసు రామస్వామి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులకు ఈ కత్తి అంటే కర్రసాములో కావచ్చు, కత్తిసాములో కావచ్చు, ఈ విలువిద్యను నేర్పిస్తూ వారిలో ఒక ఫిట్నెస్ పైన ఒక అవగాహన కల్పించడమే కాకుండా సెల్ఫ్ డిఫెన్స్ను కూడా అందిస్తామని చెప్తున్నారు. ఆయన మాటల్లో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. First of all congratulations sir.
Thank you sir.
ఇప్పుడు అంటే దసరా మూమెంట్ అంటేనే అమ్మవారు అంటారు, అమ్మవారు అంటే యుద్ధము లేదంటే ఇవన్నీ చెప్తుంటారు. ఈ కర్రసాము ఇప్పుడు పిల్లలకి నేర్పిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది? మీరు ఎన్ని రోజుల నుండి నేర్చుకున్నారు, ఇంకా ఏం చెప్పదలుచుకున్నారు పిల్లలకి?
సో నేనండి సెకండ్ క్లాస్ నుండి మార్షల్ ఆర్ట్స్ అన్నది నేర్చుకున్నాను. సో మార్షల్ ఆర్ట్స్‌లో కరాటే, కుంగ్ఫు, ఇంకా కర్రసాము, సిలంబం ఇవన్నీ నాకు ఒకటి తర్వాత ఒకటి ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతూ దానిపైన నాలెడ్జ్ ఇంక్రీజ్ చేసుకొని ప్రాక్టీస్ చేయడం జరిగింది. సో ఏంటంటే నా ద్వారా ఇంకొంచెం అవేర్‌నెస్ పెంచాలి. పాత మార్షల్ ఆర్ట్స్ ఏవైతే ఉన్నాయో కనుమరుగయ్యే మార్షల్ ఆర్ట్స్ లైక్ సిలంబం, కర్రసాము ఇవి చాలా పాతయి. సో ఇవి మనకి ఓన్లీ తమిళనాడు సైడ్ మాత్రమే కనబడతాయి. సో ఇక్కడ హైదరాబాద్‌లో, తెలంగాణలో చాలా తక్కువ. సో ఆ మార్షల్ ఆర్ట్స్‌ని మనం ఇక్కడికి తీసుకురావడం అన్నది నా సంకల్పం. సో అది చిన్ననాటి సంకల్పం అనే అనుకోవాలి. సో నాకు ఇవాళ ఆపర్చునిటీ ప్రతి ఇయర్ నాకు ఆపర్చునిటీ వస్తుంది. విజయదశమి రోజు మనకి పిల్లలకి హాలిడేస్ వస్తాయి. 10 డేస్ వరకు హాలిడేస్. దాంట్లో మనము 1 వీక్ వరకు క్యాంప్ పెట్టి చేయొచ్చు కదా అన్నట్టు ప్లాన్ చేసి మనము ఈ కార్యక్రమం అన్నది, ప్రోగ్రామ్ అన్నది పెట్టుకున్నాము. చాలా మంచిగా అనిపిస్తుందండి. సో ఇది మార్షల్ ఆర్ట్స్ అన్నది ఓన్లీ సెల్ఫ్ డిఫెన్స్ లాగే ఉండేది ఇంతకుముందు. బట్ ఈ మార్షల్ ఆర్ట్స్‌లో మనకి సెల్ఫ్ ఫిట్‌నెస్ నాలెడ్జ్ కూడా ఇవ్వడం, న్యూట్రిషన్ నాలెడ్జ్ కూడా ఇవ్వడం, ఈ ఆపర్చునిటీగా తీసుకొని ఆ సబ్జెక్ట్స్ కూడా మనము నేర్పిస్తున్నాం, కవర్ చేస్తున్నాము. సో చాలా బాగా అనిపిస్తుందండి.
అంటే ప్రధానంగా ఇక్కడ పిల్లల్ని చూసిన తర్వాత కొద్దిమంది మెంటల్లీ రిటైర్డ్ పిల్లలు ఉన్నారు, సాధారణ పిల్లలు ఉన్నారు. వారితో కంపేర్ చేస్తే ఈ పిల్లలు కూడా నేర్చుకోవడానికి ముందుకు వచ్చారు. ఎప్పుడైనా ఇటువంటి ప్రయోగం చేశారా?
ఇదే మొదటిసారండి. సో యాక్చువల్లీ ఏంటంటే మనకి సెల్ఫ్ డిఫెన్సే కాకుండా మార్షల్ ఆర్ట్స్ అంటే nutrition values and self fitness knowledge కూడా ఉంటుంది. అదే మనకి స్టార్టింగ్‌లో నేర్పించబడుతుంది దేంట్లో. సో దాని తర్వాతే నెక్స్ట్ లెవెల్‌లో సెల్ఫ్ డిఫెన్స్ మూమెంట్స్ కన్నా వెళ్తారు. సో ఇప్పుడు ఈ పిల్లలకి ఎవరైతే మనకి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ఉన్నారో, సో వాళ్ళకి మనము న్యూట్రిషన్ వాల్యూస్ కానీ, లేదంటే బేసిక్ ఎక్సర్సైజెస్ కానీ, డే టు డే లైఫ్లో మనము చిన్న చిన్న ఆసనాలు, యోగాసనాలు ఇవన్నీ నేర్పిస్తే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బూస్టప్ అవుతుంది. దాంట్లో వన్స్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ boost up అయ్యింది అంటే ఇంకా ఫిట్నెస్ మీద చాలా ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది.
అంటే కర్రసాము నేర్చుకోవడానికి ఎంత సమయం పడుతుంది మామూలుగా? ఇప్పుడు 1 వీక్ అంటున్నారు, మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు. 1 వీక్లో ఏ మేరకు నేర్చుకోవచ్చు? దీంట్లో ఏమైనా స్టేజెస్ ఉంటాయా?
సో స్టేజెస్ అంటే దీంట్లో దేనికైనా ప్రాక్టీస్ కావాల్సి ఉంటుందండి. సో మనకి 1 వీక్లో మనం బేసిక్ ట్రైనింగ్ ఇవ్వగలుగుతాము. స్టిక్ని ఎలా పట్టుకోవాలి మనం ఈ డే టు డే లైఫ్లో మనకి సిచ్యువేషన్స్ ఎక్కడి నుండి వస్తుంది, ఎవరికి వస్తుంది అనేసి చెప్పి రావు. సో మనకి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కావచ్చు, లేదంటే రెగ్యులర్ పిల్లలు కావచ్చు. సో మనకి ఈ కర్రసాము అన్నది ఎందుకు తీసుకున్నాము ఇంపార్టెన్స్గా అంటే, ఎక్కడ చూసినా మనకి చెట్లు అండ్ ఇవన్నీ ఉంటాయి. ఒక్కరం మనం వెళ్తున్నాము అంటే చెట్లు ఈజీగా ఉంటాయి, కర్రలు అవైలబిలిటీ ఉంటుంది. దాన్ని ఒక కర్ర తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉండదు. సో ఆ కర్రని ఎలా వాడాలి అన్నది మనకు తెలిసి ఉంటే మనము సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసుకోగలుగుతాం. సో కర్రని ఎలా పట్టుకోవాలి అండ్ దాన్ని ఎలా వాడాలి, బేసిక్ ట్రైనింగ్ అది 2-3 డేస్లో మనం నేర్పించవచ్చు. ఇంకా దాన్ని గ్రిప్ పెంచుకోవడానికి మనం డైలీ ఇంట్లో ప్రాక్టీస్ చేసుకోగలచ్చు. దానికి ఏంటంటే సపరేట్గా ట్రైనింగ్ క్లాసెస్ తీసుకోవడం, ట్రైనరే అవసరం ఉండాలి, ఇలాంటిది ఏమి ఉండదు. 1 వీక్లో ఆ బేసిక్ ట్రైనింగ్ అన్నది మనం నేర్పించేస్తాము. సో దాంట్లో ఏంటంటే ఇంకా సెల్ఫ్గా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే రెగ్యులర్ క్లాసెస్గా తీసుకొని ఒక 6 మంత్స్లో బేసిక్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకోవచ్చు మనం.
మీరు ఎంతమందికి ట్రైన్ చేయాలనుకుంటున్నారు? ఈ యొక్క హైదరాబాద్లోనే వర్క్ చేస్తారా, మిగతా స్టేట్ వైడ్ మొత్తం వర్క్ చేస్తారా?
సో మా అసోసియేషన్స్లో like all over India classes ఉన్నాయండి. బట్ నేను ఇక్కడ పర్టికులర్గా ఇండియన్ మార్షల్ ఆర్ట్స్ కూడా కరాటేతో పాటు చేయిస్తున్నాను. సో ఇది నా పర్టికులర్ స్పెషల్ ఇంట్రెస్ట్తో నేను తీసుకొస్తున్నాను. సో మ్యాక్సిమం నా ద్వారా ఎంత దూరమైనా వెళ్ళాలనేసి అనుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే ఒక 30,000 మెంబర్స్ వరకు నేను స్కూల్స్ అండ్ కాలేజెస్లో నేర్పించాను. సో నా పర్టికులర్ అకాడమీ ఉంది, Vasu martial arts and sports and fitness academy అనేసి. అకాడమీ త్రూ నా సర్వీస్ చేస్తున్నాను. అండ్ ఇలాంటి కంపెనీ మన క్యాంప్స్లో దాంట్లో కూడా చేస్తున్నామండి.
Thank you sir, thank you, all the best sir. మొత్తం మీద విద్యార్థులకి మార్షల్ ఆర్ట్స్ నేర్పించాలన్న తన కలను సాకారం చేసుకోవడంలో భాగంగానే ఈ దసరా హాలిడేస్లో పిల్లలు వారికి ఫిట్నెస్ పైన కావచ్చు, మార్షల్ ఆర్ట్స్ పైన కావచ్చు, లేదంటే వారికి సంబంధించి న్యూట్రిషన్ విషయంలో కావచ్చు, వారందరూ కూడా అవగాహన కల్పిస్తున్నారు.
Yeah, thank you sir.
ముఖ్యంగా ఇక్కడ కర్రసాము నేర్చుకోవాలంటే ఒక 5 డేస్లో మామూలుగా అంటే మెట్లు తొలి అడుగులు వేయొచ్చు అని చెప్తున్నారు. ఒక 6 మంత్స్లో పూర్తి స్థాయిలో నేర్చుకొని వారికి వారు సొంతగా నిలబడేందుకు లేదంటే ఎదిగేందుకు అవకాశం ఉంటుందంటున్నారు. కెమెరామెన్ కిరణ్తో Mahender, SKS FLY TV, Hyderabad.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.